భద్రాచలం నుండి పర్ణశాల వెళ్ళే మార్గంలో పదిహేను కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే నర్సాపురం అనే గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో ఉన్నటువంటి శివాలయం, దాన్నే చిన్న అరుణాచలం, శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం అని పిలుస్తూ ఉంటాము. ఈ యొక్క క్షేత్రాన్ని మనం ఇప్పుడు దర్శనం చేసుకుందాము. ఈ యొక్క శివాలయంకి ఎదురుగా మనకి ముప్పై అడుగుల ఎత్తులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం మనకి కనిపిస్తుంది.
ஹரஹர சிவனே அருணாச்சலனே அண்ணாமலையே போற்றி. சிவ ஓம் நம சிவாய. சிவ சிவ ஹரனே சோணாச்சலனே அண்ணாமலையே போற்றி. ஹர ஓம்.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ యొక్క లోపలికి ఈ ప్రధాన ద్వారం గుండా ఆలయం లోపలికి మనం వెళ్ళవచ్చు. ఈ ఆలయం లోపలికి వెళ్ళడానికి ముందు మనకి ఇక్కడ శుభ్రంగా మనం ఇక్కడ కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత ఆలయం లోపలికి మనం ప్రవేశించాలి. ఈ విధంగా మనం ఈ ద్వారం గుండా లోపలికి వెళ్ళినట్లయితే మనకి లెఫ్ట్ సైడ్ గుండా లోపలికి వెళ్తే ముందుగా మనకి ఈ యొక్క స్థలాన్ని దానం చేసినటువంటి దాత రావులోజు సత్యనారాయణ గారి విగ్రహం మనకి కనిపిస్తుంది. ఈ మార్గం గుండా మనం లోపలికి వెళ్ళి ద్వాదశ జ్యోతిర్లింగాల్ని మనం దర్శనం చేసుకోవచ్చు, అభిషేకం కూడా చేయవచ్చు. ఇక్కడ గండా దీపం, అమ్మవారి గండా దీపంలో నూనె పోసి ఆ నూనెను మన తలకు రాసుకుంటే గండాలను ఆ తల్లి తొలగిస్తుంది ఇక్కడ నమ్ముతారు. అక్కడి నుంచి మనం ముందుకెళ్తే ఆది శంకరాచార్యుల యొక్క విగ్రహాన్ని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. అయ్యప్ప స్వామి విగ్రహం ఉంది. తర్వాత శ్రీ సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, వెంకయ్య స్వామి విగ్రహాలు. ఇక్కడ మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం మనం ఇక్కడ.
ముల్లోక ఈశ్వర మూడు కన్నుల శంకర, కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా. ముల్లోక ఈశ్వర మూడు కన్నుల శంకర, కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా.
జంగమ దేవుడా ఈ జగతి వెలుగు నీవయా, జగదాంతర్యముపై ఉన్నది లేని దయా. జననము మరణము ఈ సృష్టికి నువ్వు మూలము. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. ఆది అంతము నీదే అవతారము, అంధకారములో మానవారాటము. అండాపిండము నీలో ఆధీనము, అన్నిటా అంతటా జీవన పోరాటము. ప్రచండ గండ శూర వీర భవరుద్రాయ, ముఖంఠ నీలకంఠ రూపలింగాకాయ. అర్ధనారీశ్వరావతారమెత్తినావయా, పరమేశ్వర పరమార్థమును పంచినావయా. పాపము పుణ్యము జీవాత్మ కర్మ ఫలితము. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. పరమ పవిత్రము.
అరుణాచలంలో మనం దర్శనం చేసుకునే అష్టలింగాలను కూడా ఇక్కడ మన చిన్న అరుణాచలంలో ప్రతిష్ఠించడం జరిగింది. వాటిని కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా అరుణాచలంలో ఏ విధంగా అయితే మోక్ష మార్గం ఉందో ఇక్కడ కూడా మోక్ష మార్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏ రాశి వారికి ఏ లింగం అనేది బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటిగా ఇంద్రలింగాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఖాళీ స్థలం అగ్నిలింగం తర్వాతది. ఇక్కడ మనకి ఖాళీ స్థలంలో ఒక వెయ్యి ఎనిమిది లింగాలని త్వరలో ప్రతిష్ఠించబోతున్నారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం.
జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం
రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం
సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం.
దక్షసుయజ్ఞ హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమః శివాయ నీలకంధరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా. పొలిమేరలో వీరభద్రుడా వెండి కొండ మీద వెల్పు నీవురా. ఇలాక పాలకాల భైరవ పాపాల పాల నుండి కావరా. నీ అగ్గలేక చీమైన కుట్టని మూడు కళ్ళ రేడువురా. రుద్రం భజే రుద్రతేజం భజే విభూతి భూషణాహర. రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల గొంతు నింపు జంగమయ్య నీవురా. ఆది అంతమంటూ లేని స్వామి ఆదిశక్తి తమమ్మ ధరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమః శివాయ నీలకంధరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా.
ఓం నమ శివాయ రుద్రాయ భద్రాయ సర్వాయ సర్వాయ శివ పూజకు వేళాయే కదలిరా ఓం నమ శివాయ.
శివరాత్రికి శివ శివాని అవని గొంతు విప్పెరా. జాగారం జయధ్వానం జగమే కైలాసమై ఆడరా. ఆటలాడుకుంటూ శంకరుడా నీ పాట పాడుకుంటూ ఈశ్వరుడా. తెల్లవార్లు భక్తితోటి నిన్ను మొక్కి పూజలు చేసెమురా. మేలు సామి వయ్య శంకర, నువ్వు లేని చోటు ఎక్కడుందిరా? గరళాన్ని తాగే గరళ కంఠుడా, సరిలేని సామి నిలిచినావురా. భూగోళమంతా నీలీల కాదా, భూతనాదరాత నీవురా. రుద్రం భజే రుద్రతేజం భజే విభూతి భూషణాహర, రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల గొంతు నింపు జంగమయ్య నీవురా. ఆది అంతమంటూ లేని స్వామి ఆదిశక్తి తమమ్మ ధరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర, ఓం నమ శివాయ నీలకంధరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తరిమి తీర ఈశ్వరా.
ఓం నమ శివాయ యోగాయ భోగాయ రాగాయ రమ్యాయ పంచాక్షరి వేదంలా మోగెరా ఓం నమ శివాయ.
మారేడుకు మారేడుతూ అభిషేకం జరపగా, నైవేద్యం ఆతిథ్యం మా మనసులు నీకురా శంకరా. కోటి మొక్కులను తీర్చుకొని నీ పేరు వేయి తీర్లు తలుచుకొని మళ్ళీ మళ్ళీ నిన్ను మొక్కుకుంటూ కొలిసేము ఈశ్వరా. జాగులేదు నీకు శంకరా, జాలి గుండె నీది శివ శంకరా. వరమియ్యవయ్యా ఓరి శంకరా, కొలలేని ప్రేమ మాకు నీవురా. ఆకాశమంతా ఆదరణ నీది ఎంత నీవు అది శంకరా. రుద్రం భజే రుద్రతేజం భజే విభూతి భూషణాహర, రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల గొంతు నింపు జంగమయ్య నీవురా. ఆది అంతమంటూ లేని స్వామి ఆదిశక్తి తమమ్మ ధరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర, ఓం నమ శివాయ నీలకంధరా. శిరసున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా.
ప్రధాన ఆలయంలోకి మనం ఇక్కడి నుంచి వెళ్తున్నాము. ఆలయంలో ఒకే లింగం పైన ఒక వెయ్యి ఏడు శివలింగాలు ఉన్నటువంటి మనం ఆ యొక్క దేవుణ్ణి ఈ యొక్క రూపంలో మనం ఇక్కడ దర్శించుకోవచ్చు.
ఆ అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు, ఆ నటరాజ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. తప్పకుండా ఇది మీ ఇంటి యందు మీ తల్లిదండ్రులకి ఇవ్వండి ఆ పటాన్ని. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే చోట కొలువైనటువంటి క్షేత్రం. దానికి సంబంధించినటువంటి ఆ యొక్క పటాన్ని ఇంట్లో లేదా పూజ.